Welcome to star nine news.
Resurvey నిర్వహించి పద్మశాలిల లెక్కలను పక్కాగా తేల్చాలని తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అధ్యక్షులు వి రాజకుమార్ మాట్లాడారు. ప్రభుత్వం చూపిన తమ సామాజిక వర్గ లెక్కలు వాస్తవానికి విరుద్ధంగా ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రం మొత్తం పద్మశాలీలు కేవలం పదకొండు లక్షల జనాభా మాత్రమే ఉన్నారని చెప్పడం విడ్డూరమని మండిపడ్డారు. సుమారు ముప్పై లక్షల పైచిలుకు పద్మశాలీల జనాభా ఉంటుందని అన్నారు. వీటిని ప్రాతిపదికగా తీసుకుంటే రాబో పది సంవత్సరాలు తమకు అన్ని రంగాలలో తీరని అన్యాయం జరుగుతుందని విచారం వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించకుంటే తమ సామాజిక వర్గ ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. ఈ సమావేశంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర పద్మశాలి సంఘం యొక్క సీనియర్ గౌరవ అధ్యక్షుడిని. ఈరోజు ప్రభుత్వం ఏదైతే చేపట్టిందో కులగణన, దాంట్లో పూర్తి లోపభూయిష్టంగా ఉన్నది. దాంట్లో నిజమైనటువంటి ఇప్పుడు నేను ఇంతకుముందే మాట్లాడినటువంటి సర్వేలో ఏమనంటే కులగణన కాకుండా కులగణన అంటే పద్మశాలి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని అంటే పదకొండు లక్షలు పన్నెండు లక్షలు చూపిస్తుంది. అది అన్యాయమైన విషయం. రెండు వేల పద్నాలుగు పదిహేను పద్నాలుగు లక్షలు పదహారు లక్షలు చూపిస్తే ఇప్పుడు పన్నెండు లక్షలు పదకొండు లక్షలు అంటే కిందికి దిగుతుందా పైకి పోతుందా? తర్వాత పదకొండు ఏళ్ళ తర్వాత ఇప్పుడు పదకొండు తర్వాత మా ఉద్దేశం చెప్తున్నా, దాదాపుగా అప్పుడే తప్పు జరిగింది, తక్కువ జనాభా చూపిస్తున్నారని మేము అప్పుడే అన్యాయం అని అనుకుంటే ఇప్పుడు ఇంకా పూర్తిగా అన్యాయం చేస్తా అంటే పద్మశాలి కులాన్ని అణగదొక్కడానికి మాత్రమే ఇది పనిచేస్తున్నట్టు కనబడుతుంది. మేము దాదాపుగా ముప్పై లక్షలు, దాదాపు ముప్పై ఇరవై ఎనిమిది నుంచి ముప్పై లక్షల జనాభా ఎట్టి పరిస్థితిలో ఉన్నది. ఆ కులగణన నేను చెప్తున్నా, నేను కూడా అలా కులగణన మా మా కుటుంబాలే లేవు. అంటే ఎంతమంది కూడా ఉంది ఇప్పుడు మాకు నోటుకున్నటువంటిదే దాదాపుగా మీరు అన్నట్టుగా ఇరవై ఎనిమిది ముప్పై లక్షల జనాభా ఏడేడు ఉంటుంది, ఏ జిల్లాలో ఎంతమంది ఉన్నారని మేము చెప్పగలుగుతాం. ఇవాళ సిద్దిపేట జిల్లాలో ఎంతమంది, సిరిసిల్ల జిల్లాలో ఎంతమంది ఉన్నారు, తర్వాత అదే గల్వ గద్వాల్లో ఎంతమంది ఉన్నారు, వరంగల్ ఎంతమంది ఉన్నారు, హనుమకొండలో ఎంతమంది, ఈ లక్షల మందిని తీసుకొచ్చి ఒకటే పదకొండు లక్షలు పన్నెండు లక్షలు చూపిస్తే ఒక ఐదారు జిల్లాల జనాభాను చూపిస్తున్నారు. ఇవాళ ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో నలభై ఓట్లు నలభై వేల ఓట్లు, సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలో తొంభై ఎనభై ఎనిమిది వేల పద్మశాలి ఓటర్స్ ఉన్నారు. మరి దానిలో ఓటర్లు ఉంటే మరి జనాభా ఏ విధంగా చూపించారు? సిద్దిపేటలో దాదాపు సిద్దిపేటలో కూడా సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో ఉన్నారు నలభై నాలుగు నలభై ఐదు వేల ఓటర్స్ ఉన్నారు. అంటే జనాభా లక్ష ఉన్నట్టే కదా. మరి ఇవన్నీ జిల్లాలలో మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో ఎంత ఉండాలి? దీన్ని బట్టి వాటికి అర్థమవుతుంది. కాబట్టి దయచేసి పూర్తి లోపభూయిష్టంగా ఉన్నది. మాకు పద్మశాలకు న్యాయం జరగాలంటే, బీసీలలో మాకు న్యాయం జరగాలంటే ఎట్టి పరిస్థితుల్లో రీసర్వే చేయాలి. ఈ సర్వేల కూడా ఉపయోగిస్తే ఎట్లానంటే సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే. ఏంటి మరి అడిషనల్గా? కాబట్టి కుల సర్వే తప్పున్నది. మొత్తం పది బీసీల యొక్క మళ్ళీ సర్వే చేయాలి తప్పకుండా. లేకుండా మీరు సర్వే చేయకపోతే కులం వైజ్ చేయమనండి. కులం వైజ్.
నేను
మల్లకాటి రాజ్ కుమార్, తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్షుడు. ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కులగణలో మా పద్మశాలి సంఘం ద్వారా ఏదైతే పరిశీలించినామో ఆ పరిశీలనలో ముప్పై లక్షల జనాభాను పదకొండు లక్షలకు తీసుకొచ్చారు. ఏదైతే రెండు వేల పదకొండు రెండు వేల పద్నాలుగులో జరిగిన సర్వేలో పద్నాలుగు లక్షల జనాభాను చూపించారు. ఇప్పుడు ప్రస్తుతం అదే పన్నెండు లక్షలు చూపించారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ప ఇరవై ఇరవై ఐదు వరకు పన్నెండు లక్షల నుంచి పద్నాలుగు లక్షల నుంచి పన్నెండు లక్షలు అయింది తప్ప, మరి ఈ పద్నాలుగు సంవత్సరాల్లో అసలు మా పద్మశాలీలు పెరగలేదా, లేదా ఎక్కడైనా పోయారా, అది అర్థం కాకుండా ఉంది. ఇది లోప లోపభూయిష్టమైన సర్వే. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ సర్వేను మళ్ళీ రీసర్వే చేయాలని ప్రభుత్వానికి మేము మనస్ఫూర్తిగా వినతి వినతి చేసుకుంటున్నాం. దీని ద్వారా మాకు ఆర్థికంగా, రాజకీయంగా, తర్వాత విద్యాపరంగా ఎన్నో మాకు వచ్చే లాభాలని మేము దాన్ని పూర్తిగా హరించుకుపోతాం. మా సమాజానికి మా ద్వారా మేమేం మేలు చేయలేని పరిస్థితి మాకు ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి ఇట్టి సర్వేను రీసర్వే చేసి మా కుల బంధువులందరికీ మా మా కుల కులానికి న్యాయం చేయాలని.